నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. వేల్పూర్ మండల కేంద్రంలోని పలు అభివృద్ధి పనులకు మంగళవారం రోజున బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. వేల్పూర్ ఉన్నత పాఠశాలలో మరమ్మతులకు 25 లక్షలు, ముద్రా సంఘ భవన నిర్మాణానికి 20 లక్షలు, ఇండోర్ స్టేడియంకు ఫుడ్ అండ్ ఫ్లోరింగ్కు 35 లక్షలు మంజూరయ్యాయి. ఆయా పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్న Telangana19tv.
నా సొంత గ్రామం వేల్పూర్లో గౌరవనీయులు ఎంపీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు వారి నిధుల నుండి 25 లక్షల రూపాయలు స్కూల్ బిల్డింగ్ల కోసం, అట్లాగే 35 లక్షల రూపాయలు స్టేడియం, ఇండోర్ స్టేడియం కోసం, అట్లాగే 20 లక్షల రూపాయలు ముదిరాజ్ సంఘ భవనం కోసం, అట్లాగే 1,02,00,000 రూపాయలు ప్రైమరీ స్కూల్ బిల్డింగ్ కోసం, అట్లాగే 5 లక్షల రూపాయలు చర్చ్ యొక్క కాంపౌండ్ వాల్ కోసం, గ్రేవ్యార్డ్ యొక్క కాంపౌండ్ వాల్ కోసం, అట్లాగే 2 లక్షలు లక్షన్నరనా 2 లక్షల రూపాయలు అంజుమన్ సొసైటీలో టాయిలెట్స్ కోసం, మొత్తంగా దాదాపు 2 కోట్ల పైచిలుకు మరి వాళ్ళ మంజూరు చేసుకుని వాటికి శంకుస్థాపనలు చేసుకోబోతున్నాం. నేను ఈ సందర్భంగా మా వేల్పూర్ గ్రామ ప్రజల పక్షాన, మా వేల్పూర్ వీడీసీ పక్షాన, మా వేల్పూర్ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ పక్షాన, మా వేల్పూర్ యువకుల పక్షాన జోగున్పల్లి సంతోష్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఎమ్మెల్యేనే అయినా కానీ అధికారంలో లేని పార్టీ నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఈ సందర్భంలో నిధులు రావడం కష్టమని భావించి ఎంపీ గారిని రిక్వెస్ట్ చేస్తే, అన్న నా సొంత ఊరు, నాకు కొద్దిగా ఈ వర్క్స్ కావాలి, నా ఊర్లో నేను మాట ఇచ్చున్నాను నా సొంత గ్రామ ప్రజలకు, మీరు మంజూరు చేయండి అంటే ఆయన దయతోటి మరి ఇంత పెద్ద ఎత్తున మంజూరు చేసినందుకు మరొకసారి మా అందరి పక్షాన ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై తెలంగాణ.